ఈరోజు డిప్యూటీ కమిషనర్ ఎండోమెంట్ వినోద్ రెడ్డి గారిని, అదేవిధంగా హైదరాబాద్ ఏసీ శేఖర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. గోషామహల్ నియోజకవర్గంలో ఖేమ్దాస్ మఠ్ అనేది ఎంతో అవకతవకలకు పాల్పడ పాల్పడుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందు గురించి మాట చెప్తున్నానంటే, మఠంలో ఏసీ రూమ్లు పెట్టుకుంటారు, గుట్కలు ఉంచుతారు, అనేక అవకతవకలకు పాల్పడుతారు కనుక ఇమ్మీడియట్ దాని మీద యాక్షన్ తీసుకొని మీ హ్యాండ్ ఓవర్లో తీసుకోవాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎందు గురించి మాట చెప్తున్నానంటే, ఖేమ్దాస్ మఠ్లో ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఎన్నో అవకతవకలకు పాల్పడుతున్నారు. వెనుకకు మూడున్నర ఎకరాలు ఎండోమెంట్ ప్రాపర్టీ ఉన్నది కనుక అది ఇమ్మీడియట్ వీళ్ళ ఆధీనంలో తీసుకొని ఒక junior college, Hindi junior college కట్టేయాలని చెప్పి మన నగర ఇన్ఛార్జ్ మంత్రి అయినంటి పొన్నం ప్రభాకర్ గారు ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్ అది ఇన్స్పెక్షన్ చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా నేను ఆ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల అక్కడ హిందీ జూనియర్ కాలేజ్ కట్టించే వరకు నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాడుతూనే ఉంటాను. ఎందు గురించి మాట చెప్తున్నానంటే, ఏదో టెండర్ అంటారు. సురేఖ గారు ఇన్స్పెక్టర్ ఉన్నారు, గతంలో కొన్ని రోజుల కింద ఫోన్ చేసిన, ఏందమ్మా ఇట్లా జరుగుతుంది అంటే వాళ్ళ ప్రాపర్టీ అన్ని మీ మీకేం సంబంధం అంటది. ఇదేనా మీకు? నేను మీ మీద కూడా రేపో మాపో కొండ సురేఖ మినిస్టర్ గారి దగ్గరికి పోతున్నాను. నేను సురేఖమ్మ నీ మీద కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. భయపడే ప్రసక్తే లేదు. ఆ ప్రాపర్టీ కాపాడే విధంగా ఏదైతే ఖేమ్దాస్ మఠ్ ప్రాపర్టీ ఉంది కాపాడే విధంగా నేను దాని ముంగడికి పోతాను, పోరాడుతూనే ఉంటాను, భయపడే ప్రసక్తే లేదు. ఎవలెవలో ఏసీ రూమ్లు పెట్టుకొని గుట్కలు ఉంచారా మట్లో? ఇదేనా పద్ధతి మట్ అంటే? ఎండోమెంట్లంతా కింద అధికారులు అవకతవకలకు పాల్పడుతున్నారు కనుక దయచేసి నేను రేపో మాపో కమిషనర్ గారిని కూడా కలవబోతున్నా, ఎండోమెంట్ మినిస్టర్ గారిని కూడా కలుస్తా. న్యాయమయ్యే విధంగా ఏదైతే జూనియర్ కాలేజ్ కట్టే విధంగా నేను పోరాడి సాధించానని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్పడం జరుగుతుందండి. జై తెలంగాణ.